మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు నా వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఈ రీతిగా మీ ఎదుటికి రావటానికి కారణం వల్ల మరి కలుగుతున్న పరిస్థితులని దృష్టించి మరి కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధిస్తున్న ఆరాధనీయుడైన ప్రభువుని యేసు క్రీస్తు వారిని మరి దూషిస్తూ ఈనాడు మత ఉన్మాదములో కరుడుగట్టకెళ్ళిన మరి ఈరోజు పరిస్థితులను మనం చూస్తున్నాము. గనుక గమనించి గుర్తించి అలాంటి మత ఉన్మాదులకి బుద్ధి కలుగునట్లుగా వారు కూడా క్రీస్తు యేసు నామములో బాప్తిసం పొందినట్లుగాను ఈనాడు మరి యేసు ప్రభు వారిని దూషిస్తూ రకరకాలుగా మాట్లాడుతున్న వారిని మరి ఒకసారి మనస్కరించాలని మీ ఎదురు రావటం జరిగింది. ప్రభునందు దేవుణ్ణి బిడ్డలారా గమనించి గుర్తించి ఈనాడు మీ ఎదురు రావడానికి కారణం ఏమిటంటే ఈ కరుణాకరు సుగుణ, రాధా మనోహర్ దాసు, బోకర లలిత్ కుమారు, ఇంకా చాలామంది చాలా విధాలుగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథాన్ని దూషిస్తూ ఉన్నవారు ఉన్నారు. వారిలో ముఖ్యముగా కరుణాకర సుగుణ, రాధా మనోహర్ దాసు, బోకర లలిత్ కుమారు, వీరితో పాటు కొందరు ఉన్నారు. అయితే ఈ నేపథ్యములోనే మరి మీ ఎదురు రావడానికి కారణం ఏమిటంటే యేసు ప్రభు వారు దోపుడు సొమ్ములో యెహోవా అనే నామములో కొంత దోపుడు సొమ్ముని ఆ పాత నిబంధన కాలములో మనకి బైబిల్ గ్రంథము క్రొత్త నిబంధన, పాత నిబంధన. పాత నిబంధన కాలములో యెహోవా కొంతమంది స్త్రీలని పురుష సంయోగం ఎరగని స్త్రీలని మరి యెహోవా కోరాడని మరి తీసుకెళ్లారని ఈ కరుణాకర సుగుణ మాట్లాడుతూ ఉన్నాడు.
అక్కడ వాస్తవం ఏమిటి నేను మీకు వివరిస్తాను. సంఖ్యాకాండము 31వ అధ్యాయము 35వ వచనములో ఇక్కడ పాత నిబంధన ఆ టైంలో మన పూర్వకాలాలలో కొన్ని రకాలైన యుద్ధాలు ఉన్నాయి. ఈ యుద్ధాలలో జరిగినవి ఏంటయ్యా అంటే, ఎవరైతే యుద్ధంలో గెలుస్తారో వారికి వాడి చేత ఓడిపోయిన వారు సమస్తము ఇక వారి యొక్క స్వాధీనంలోకి వెళ్ళిపోతుంది. యుద్ధములో గెలిచిన వారు యుద్ధములో ఓడిపోయిన వారి యొక్క వారి దగ్గర ఎలాంటి ఇక సామాను ఉన్నా, వారి ధనమైన, వారు అనుభవిస్తున్నది ఏదైనా కానీ యుద్ధములో ఓడిపోయిన వారు యుద్ధములో గెలిచిన వారికి ఇవ్వాలి. దానితో పాటు బానిసలుగా వెళ్ళిపోవాలి. ఇది యుద్ధ ధర్మం. యుద్ధములో ప్రత్యర్థిగా ఉన్న వ్యక్తి, ఆపోజిట్గా ఉన్న వ్యక్తి, ఇద్దరిలో ఒకరిలో గెలుస్తారు, ఒకరు ఓడిపోతారు. కనుక ఓడిన వ్యక్తి గెలవబడిన వ్యక్తికి బానిస. ఇప్పటికి మనం చూస్తాం. అయితే పూర్వకాలంలో యుద్ధ నీతి ఏంటంటే, ఎవరైతే ఓడిపోతారో వారికి కలిగిన సమస్తము గెలిచిన వారిదే అన్నట్లుగా మనం చూస్తాం. ఇక్కడ పాత నిబంధనలో మనం గమనించినట్లయితే, పాత నిబంధనలో ఇక్కడ కొంత దోపిడి సొమ్ము, అంటే వీరు యుద్ధంలో గెలిచారు, గెలిచిన తర్వాత వీరికి లభించిన ఆ ధనము, ఆ ధనములో కొంత భాగం అర్పణగా, అంటే దేవుడు ఈయన యెహోవా కొన్ని ఆజ్ఞలు మోషేకి ఇచ్చాడు. అర్పణగా అర్పింపబడటము, అర్పణ అనగా ధనముతో పాటు దేవుడు కోరింది ఏంటంటే జీవితాలని చక్కబెట్టాలని. మనుషులు అప్పటికప్పుడే చేసిన మేలు మర్చిపోతారు. కనుక మనుషులకి మరలా ఆ పాత చేదు అనుభవాన్ని దేవుడు గుర్తుకు తీసుకురావాలని కొన్ని సందర్భాలలో కొన్ని పరీక్షల ద్వారాగా, కొన్ని పాఠాల ద్వారాగా అనుమతిస్తాడు. మనము కొన్ని సందర్భాలలో కలిగిన ఆ పరిస్థితులు బట్టి, కలిగిన ఆ యొక్క పరిస్థితులను బట్టి మనము దేవుని వైపు తిరుగుతాం. ఇలాగనే అక్కడ కొంత దోపిడి సొమ్ము, కొంత మరి పురుష సంయోగం ఎరగని స్త్రీలని అర్పణగా అర్పించటానికి అక్కడ తీసుకెళ్లారు. దీన్ని వక్రీకరిస్తూ ఈ కరుణాకర సుగుణ అంటాడు, యెహోవాకి పురుష సంయోగం ఎరగని స్త్రీలను కోరుకున్నాడు, దోపిడి సొమ్ములు అలా తీసుకొని పోయాడు, అది ఇది అని ఒక వచనాన్ని పట్టుకొని కింద భాగంలో ఉన్నదాన్ని చదవకుండా ట్రాకు తప్పిస్తూ ఉన్నాడు. ఇక్కడ జరిగిన సంఘటన ఏంటంటే, నేను ముందు చెప్పినట్లుగా యుద్ధంలో ఓడిన వాడు యుద్ధంలో గెలిచిన వాడికి బానిస. ఈ నేపథ్యంలోనే అక్కడ కొంత ధనము, దాంతోపాటు కొందరు పిల్లలు, కన్యకలుగా ఉన్నవారు, పురుష సంయోగం ఎరగని పిల్లలు, స్త్రీలు ఉన్నారు. వీరు ఎవరికి సమర్పణ చేయబడ్డారు అంటే వీరు దేవునికి సమర్పణ చేయబడ్డారు. ఇక్కడ వీరిని తీసుకొచ్చింది యెహోవాకు కాదు, యెహోవా యాజకుడైన ఎలియాజరుకి అని మనకి బైబిల్ గ్రంథము సాక్ష్యం ఇవ్వబడుతుంది. ఇక్కడ కరుణాకర్ సుగుణ మాట్లాడుతూ ఏమంటాడంటే, యెహోవా పురుష సంయోగం ఎరగని స్త్రీలని, మేకలని, గొర్రెలని, ధనాన్ని కోరుకున్నాడు అని మాట్లాడుతూ ప్రలోభాలు పలుకుతూ ఉన్నాడు. ఇలాంటి మత ఉన్మాదులకి చెబుతున్న మాట ఏంటంటే, అక్కడ యెహోవా కోరుకున్నాడని నువ్వు చెబుతున్న మాట అబద్ధం. ఫస్ట్ ఆఫ్ ఆల్ యెహోవా యాజకుడైన ఎలియాజరుకి వీరందరూ కూడా అప్పజెప్పబడ్డారు. ఆ ధనమైనా సరే, ఆ మేకలైనా సరే, గొర్రెలైనా సరే దేవుని యాజకత్వం చేస్తున్న యాజకుడికి అప్పగించబడ్డారు. ఎలియాజరు అనే వ్యక్తి ఉన్నాడు, ఆయన యాజకుడట, యెహోవా యాజకుడట. ఈ యాజకునికి అక్కడ కొంతమంది స్త్రీలు, పురుషుల్ని ఎరగని వారు, సమర్పణ అనగా సమర్పించుకున్న వారు అక్కడ యెహోవా యాజకుడైన ఎలియాజరుకి వారు సమర్పించుకున్నారు. యెహోవాకి కాదు, యెహోవాకి కానేరదు. యెహోవా బలులు నైవేద్యములు ఆయనకిష్టం కాదు. ఆయనకిష్టమల్ల ఏంటి అంటే దేవుడికి మన హృదయము మనము పరిశుద్ధంగా ఉండాలి. మనము ఎలాగ ఉండాలి అంటే దేవుణ్ణి ఆనందపరిచేవారిగా, దేవుడు చెప్పిన మాటలని మనము నెరవేర్చేవారిగా. ఆయన మనం ఇస్తున్న అర్పణలు కాదు స్వీకరిస్తుంది, మన నోటి నుంచి వచ్చే స్తుతి యాగము ద్వారాగా ఆయన మహిమ పొందుతున్నాడు. ఇది ఎరగక కరుణాకర సుగుణ ప్రలోభాలు పలుకుతూ యెహోవా మేకలను కోరుకున్నాడు, గొర్రెలను కోరుకున్నాడు, యెహోవా అలా ఎలా. ఇక్కడ జరిగిన సంఘటన వేరు. అది పాత నిబంధన కాలము అనగా అది యుద్ధ నైపుణ్యం ఏంటంటే, యుద్ధ ధర్మం ఏమిటంటే యుద్ధములో ఓడిన వారు గెలవబడిన వారికి బానిసలు. కనుక ఇక్కడ గమనించండి, యెహోవా యాజకుడైన ఎలియాజరుకి వారు అప్పగింపబడ్డారు అని సంఖ్యాకాండము 31వ అధ్యాయము 42వ వచనములో మనకు స్పష్టమైన సాక్ష్యము అందింపబడి ఉంది. కనుక ఇలాంటి మత ఉన్మాదులు మాటలు మీరు నమ్మకముండి, దేవుడు పరిశుద్ధుడు. బైబిల్ గ్రంథములో మనుషుల్లో లోపాలు ఉన్నాయి, దేవుళ్ళలో లోపాలు లేవు. అసలు ఉదాహరణకి గొర్రెలైనా మేకలైనా పశువులైనా అన్నీ మనిషి బతకటానికే దేవుడు మన కోసము ఏర్పాటు చేశాడు. కనుక తర్వాత యెహోవాకి బలి అర్పణగా అనగా రక్తము చిందించకుండా పాప క్షమాపణ లేదని ఒక పాఠం మనకు తెలియజేయటానికి మన పూర్వీకులు, ఉదాహరణకి కయ్యూనేమో వ్యవసాయం చేసేవాడు, ఏబేలేమో గొర్రెలను కాసేవాడు. ఏబేలేమో మందలో మంచి పరిశుద్ధమైన ఒక పశువుని తీసుకెళ్ళి యెహోవాకి బలిగా అర్పించేవాడు. కయీను అర్పణ తృణీకరించాడు, ఏబేలు అర్పణ దేవుడు స్వీకరించాడు. అంటే కయీను అమ్మ, ఏబేలు అమ్మ అనగా వీరిద్దరిని కనింది ఒకరే కనుక అవ్వ ఆదాముకి ప్రథమ సంతానముగా కయీను, తర్వాత సంతానముగా ఏబేలు. వీరిద్దరికీ కొన్ని పాఠాలు నేర్పించారు. రే నానా కయీను, ఏబేలు, దేవుణ్ణి వద్దకు వెళ్ళినప్పుడు మీరు రక్తము చిందించకుండా వెళ్ళవద్దు. మనము మన కోసము పాప క్షమాపణ కలిగాలంటే మనకి ముందు దేవునికి రక్తము చిందించాలి. అది ఏది? నిర్దోషమైన పశువు. ఈ పశువుని ఎందుకు రక్తం చిందించాలి? ఆ పశువు దేనికి సాదృశ్యంగా ఉంది? రాబోతున్న క్రీస్తుకి సాదృశ్యంగా ఉన్నాడు కనుక పశువు రాబోతున్న, వధింపబడబోతున్న దేవుని గొర్రె పిల్ల అన్నాడు యోహాను. అడుగో లోక పాపములు మోసుకొని పోవడానికి వచ్చిన దేవుని గొర్రె పిల్ల అని పిలిచాడు యేసు ప్రభు వారిని. ఇలాగా భవిష్యత్తులో సంభవించబోతున్న ఆ సంగతిని భవిష్యత్తును చూస్తున్న దేవుడు కనుక రక్తము లేకుండా, రక్త ప్రోక్షణ జరగకుండా, రక్తము చిందించకుండా పాప క్షమాపణ లేదని ప్రథమముగానే నిర్దోషమైన ఆ పశువుగా, ఆ పశువు రక్తము ద్వారాగా మనకు పాప క్షమాపణ ఉంది. తర్వాత పాప క్షమాపణ ఎవరి ద్వారాగా వస్తుంది? ఫస్ట్ ఏమో ఒక యొక్క పరిచయం ద్వారాగా దేవుని దగ్గరికి వెళ్ళాం. తర్వాత దేవుడే వచ్చి పశువుగా మన దోషములను పరిహరించాడు, మన దోషముల నుండి మనల్ని విడిపించాడు. ఎలాగా? మొదటిగా ఏబేలు ఎలాగైతే గొర్రెని అర్పించాడో, ఒక పొడేలుని అర్పించాడో, అలాగా మనందరి కోసం భగవంతుడే గొర్రెగా మారి, భగవంతుడే ఒక పశువుగా మారి మన కోసము ఆయన రక్తమును చిందించిన ఆ కారణాన్ని బట్టి ఇక మనము పశువులు, చతుష్పాద జంతువులని దేవుని పేరిట బలి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది కూడా లేవీకాండము 6వ అధ్యాయము 26వ వచనం సాక్ష్యం ఇచ్చింది. అక్కడ ఒక పశువు మనకు కనిపిస్తుంది. ఆ పశువు ఎవరై ఉన్నారు? సృష్టికర్త అయిన సైన్యములకు అధిపతి యెహోవా, యెహోవా కుమారుడైన అద్వితీయ సత్యదేవుడైన యేసు ఆ పశువు అయి ఉన్నాడు. ఆ పశువు మనందరి కోసం, ఈ లోకములో ఉన్న మనందరి కోసము, మనము నిమిత్తము బలిగా మార్చబడ్డాడు. వెరసి మనందరి దోషములను ఆయన భరించాడు గనుక ఇక ఇది మొదలుకొని బలి అర్పణ అంటే జంతువుల బలి మనము చెయ్య రాదు. మరి ఎలాగా అంటే మన కోసము ఆ మహనీయుడే, ఆ మహానుభావుడే మన కోసం వచ్చి ప్రాణం పెట్టాడు. ఆయన ప్రాణమును తలపోసుకొని ఆయన చెప్పిన మార్గములో మనం నడిస్తే, ఆయన చెప్పిన మాట ఏంటంటే పాప క్షమాపణ నిమిత్తమైన మారు మనసు, తర్వాత పాప క్షమాపణ నిమిత్తమైన బాప్తిసం. ఆ క్రీస్తులోకి మనము కడగబడినట్లయితే నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. మార్కు సువార్త 16వ అధ్యాయం 16వ వచనం. ఈ మాటల ప్రకారముగా, లేఖనం ఇచ్చిన సాక్ష్యం ప్రకారముగా, లేవీ కాండము మనకిచ్చిన సాక్ష్యం ప్రకారముగా, సంఖ్యాకాండము 31వ అధ్యాయము మరి 35వ వచనములో మరి పురుష సంయోగం ఎరగని స్త్రీలని ఎవరి దగ్గర తీసుకెళ్లారు అంటే యెహోవా యాజకుని దగ్గరికి తీసుకెళ్ళాడు. ఎందుకు తీసుకెళ్లారు? దేవునికి వారు కూడా భక్తి చేయటానికి లేక వారి యొక్క సమర్పణ కొలది వారు చేసే ఆ యొక్క పరిచర్య నిమిత్తము అన్నట్లుగా పురుష సంయోగం ఎరగని వారు స్త్రీలని యెహోవా యాజకుడైన ఎలియాజరుకి ఆ పశువులు కానీ, ఆ మేకలు కానీ, ఆ మందలు కానీ, ఆ గొర్రెలు కానీ, సమస్త ధనము అయినా సరే యాజకత్వం చేస్తున్న యాజకునికి సంపాదనలో మరి అది 6 లక్షలు అనుకో, ఉదాహరణకి 6 లక్షల్లో 3 లక్షలు అంటే రెండు భాగాలని, ఒక భాగము 6 లక్షలు అయితే మరి రెండు భాగాలు చేస్తే 3 లక్షలు. ఈ 3 లక్షలని యెహోవా యాజకుడైన ఎలియాజరుకి సమర్పించారు. ఇది ఎరగక కరుణాకర సుగుణ యెహోవా తీసుకున్నాడు అని చెప్పి వక్రీకరిస్తూ మాట్లాడుతున్నాడు. కనుక ఇలాంటి వారి మాటలు మీరు వినవద్దు. దయచేసి ప్రభువారు వీరి కనులు వెలిగించునుగాక. ఆమేన్, ఆమేన్.